ఈ ఫిల్టర్కు ఈ క్యాపులు ఉన్నాయి కదా, ఈ క్యాపులు అన్ని ఊడదీసుకొని వెళ్ళారంట. అలాగే ఈ బోర్ అన్న కొత్తగా వేసుకున్నాడు. ఈ బోర్ దగ్గర నుంచి దగ్గర దగ్గర 20 మీటర్లు అక్కడి వరకు కేబుల్ అంతా కట్ చేసుకొని పోయినారు. సో దొంగలు మీరు ఎవరైనా కట్ చేసుకునే వాళ్ళు మీకు మహా అంటే తీసుకొని పోతే ఒకవేళ 1000 1500 ఇచ్చారు, మహా అంటే ఒక 2000 ఇచ్చారు అంతే. రైతు ఎంత ఇబ్బంది పడతారో అర్థం చేసుకోండి. ఎందుకంటే పంటలు ఉంటాయి, పొరపాటున మీరు తీసుకుపోయినాక ఆయన 2-3 రోజులు చూసుకోలేదనుకో, తోట దగ్గరికి వచ్చి మోటార్ ఇద్దామని చెప్పి వచ్చే కన్నా అప్పటికి మోటార్ ఆడదు. కేబుల్ తీసుకొని వచ్చి కేబుల్ ఒకవేళ లోపలికి దిగిపోయింటే కన్నా అంత ఆసామాసిగా మనుషులు బిగించలేరు దాన్ని. మళ్ళీ జీపు రావాల్సిందే ఏనా?
ఆల్రెడీ వేసినారు, కేబుల్ లోపలికి వేసినారు.
అంటే కట్ చేసుకొని లోపలికి వేసిపోయినారు.
ఫస్ట్ దఫా లోపలికి వేసినారు, కట్ చేసుకొని ఆడికి లోపలికి వేసినారు.
సో మీరు తీసుకుపోయిన 20 మీటర్ల వల్ల మీకు ఎటువంటి లాభం ఉంటుందో లేదో తెలియదు, కానీ రైతులకు మాత్రం చాలా నష్టం ఉంటుంది. జీపు రావాలా, ఒకరోజు మళ్ళీ పైపులు ఎంతవరకు పోయిందో కేబుల్ లోపలికి అదంతా పైకి ఎత్తాలా, మళ్ళీ తీసుకొచ్చి కనెక్షన్ ఇవ్వాలా, చాలా ఇబ్బంది పడతారు. సో చూడండి రైతు సోదరులారా, మీ తోటలో ఎవరైనా కూడా ఇట్లా మీకు నష్టం కలిగిస్తా అంటే, ఎవరైనా దొంగతనం ఎక్కువ చేస్తా అంటే కనుక ఇట్లాంటి సీసీ కెమెరాలు బిగించుకోండి. ఎందుకంటే అన్న బిగించుకొని 20 రోజులు అవుతుందంట, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో దొంగతనం కూడా ఆ రోజు నుంచి జరగలేదు అని చెప్తున్నారు. చూడండి ఒకసారి, ఇది లైవ్ అవుతుంది ఇప్పుడు చూడండి.
అది లైవ్ మన రికార్డ్ దూరంగా ఆడితే తక్కువ కనపడుతుంది.
మనం ఇక్కడికి రండి, ఇక్కడికి రండి అన్న. దీన్ని ఒకసారి ప్లే చేద్దామన్నా.
అంటే ప్లేబ్యాక్ లేకొచ్చే ఇప్పుడు రికార్డింగ్ వస్తుంది నుంచి.
చూడండి అన్న మొత్తం అంటే మీకు ఎవరు చెప్పారన్నా ఇట్లా ఆపరేటింగ్ చేయాలి ఎట్లా చేయాలని?
ఫోన్లోనే కాదు, మన సుదర్శన్ అన్న.
సుదర్శన్ అంటే వాళ్ళే వచ్చి బిగించి వెళ్ళినారు.
వాళ్ళే వచ్చినారు.
ఎంతన్నా ఇది నాకు తెలిసి 365 డిగ్రీస్ అక్కడ లైటింగ్ వెలుగుతుంది. మనం వచ్చిన తర్వాత చూడండి బాగా, మనం ఎదురుగా వచ్చిన తర్వాత సీసీ కెమెరా లైట్ వెలుగుతుంది.
సౌండ్ కూడా ఉంది, సెల్ ఆఫ్ చేసినాం, సౌండ్ కూడా ఉంది.
ఇదే అన్న ఒకసారి ఆన్ చేయనా.
చూడు.
సో ప్రతి ఒక్కటి మనం ఇంట్లో ఉండి, అంటే ఇంట్లో ఒకటే కాదు, దగ్గర దగ్గర హైదరాబాద్ వెళ్ళి బెంగళూరు వెళ్ళినా కూడా మనం చెకప్ చేసుకోవచ్చు. ఏం సుదర్శన్? సో ఎక్కడికి వెళ్ళినా కూడా మన తోట దగ్గర ఏం జరుగుతుంది,
మొన్న అనంతపూర్ పోయింటే ఈడ గుల్ల మీద కూర్చున్నాడు జీవాలు పెట్టుకొని, అది ఓపెన్ చేసి కనపచ్చి నేను సౌండ్ ఆన్ చేసిన, ఏందో బిగించినాడని దిక్కు దిక్కు చూసి పోతున్నాడు జీవాలు.
జీవాలలో ఇక్కడ కూర్చున్నారు.
ఈడ కూర్చున్నాడు, ఈ గుండె మీద కూర్చున్నాడు.
అంటే మీరు అనంతపురం నుంచి ఫోన్లో మాట్లాడినారు, అతను వెళ్ళిపోయినాడు.
ఫోన్లోనే మాట్లాడినా, వెళ్ళిపోయినాడు.
సో 365 డిగ్రీస్ మనము తోటకి ఎంట్రన్స్లో మన మెయిన్ ముఖ్యమైన వస్తువులు ఎక్కడ ఉన్నాయో అక్కడ బిగించుకుంటే కనుక చాలా ఉపయోగం ఉంటుందని చెప్పేసి అన్న చెప్తున్నాడు.
ఏమంటే
కాబట్టి ఇలాంటి సీసీ కెమెరా మీకు కావాలనుకుంటే కనుక మన బిఎస్ఆర్ సోలార్ వాళ్ళది మీకు డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్న చెప్పండి నాకు రైతు.
ఏం ఇబ్బంది లే, బిగించుకోవచ్చు సోలార్ బాగా.
కాబట్టి మీరు ఎక్కడికైనా మనకు తెలంగాణ అయినా కావచ్చు, కర్ణాటక అయినా కావచ్చు, ఏపీ అయినా కావచ్చు, తమిళనాడు అయినా కావచ్చు, ఎక్కడికైనా సరే వచ్చి వాళ్ళు బిగించి అది ఎట్లా వర్క్ అవుతుంది, ఏ విధంగా చేయాలా అనేది కూడా వాళ్ళు చూపిస్తారు.
బిఎస్ఆర్ సోలార్ వాళ్ళు మన పులివెందులలోనే కాకుండా ధర్మవరంలోని బస్టాండ్ పక్కనే ఉన్న ఎక్సైడ్ కేర్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. సో ధర్మవరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటివి కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి.
సో రైతు సోదరులారా, ఇంకెందుకు లేటు, ఇలాంటి సీసీ కెమెరా బిగించుకొని మీ పొలంలో ఇలాంటి దొంగతనాలు కానీ ఇలాంటి పగలగొట్టుకోకుండా అన్ని మంచిగా ఉండేలాగా చూసుకోండి.